ఏమో పిల్లలు ఇద్దరు పిల్లలు మళ్ళీ ఆ మాట చెప్పమ్మ సార్.
Okay sir.
కళ్యాణ.
అమ్మలు రెండు కావాలి
అదే తినేకు.
ఇటన్నా కొద్దిగా డౌన్. Okay sir.
Apply చేసుకో, బయట పోయి చెప్తా డాక్టర్.
ప్రాబ్లం నీదే, నాది కాదు.
మీరు అవుతూ పోనా?
ఇద్దరు పిల్లలకి డబ్బులు వచ్చినాయి, పెన్షన్ వచ్చింది.
పింఛన్ వస్తుంది అబ్బా.
కారు ఉందా?
లేదు,
అంటే ఉంది సార్, అది గుజరీకేసేసి పాత అది ఎఫ్సి అవన్నీ అట్లే చేపిస్తుంది సార్.
బండి బండి
ఎగురు పట్టేసి తీసేపిచ్చేకి ఒక ఇరవై ఐదు వేలు దాకా ఖర్చు అవుతుంది.
ఎందుకు?
అంటే ఇప్పుడు పాతది కూడా ఎఫ్సి కట్టి అవన్నీ కట్టాలి.
ఎఫ్సి కట్టి ఇన్సూరెన్స్ కట్టాలంట.
పిల్లలకి ఉందా?
మ్యాపింగ్ సార్ సమస్య, మ్యాపింగ్
కార్డు కార్డు మార్పించారు.
ఒకే మ్యాప్.
అప్పుడు వీళ్ళ పిల్లలు
పిల్లలకి చేయించారు. ఏమొస్తుందమ్మా? పిల్లలు ఎంతమంది అమ్మా?
ఇంకెట్లా ఇట్లా
నాలుగు వేలు వస్తుందా? డబ్బులు పెరిగింది కదా, మూడు వేలు ఉండేది నాలుగు వేలు వస్తుంది.
మనవాడు తప్ప మమ్మల్ని నెల నెల కరెక్ట్గా ఇస్తున్నారా?
ఓకే సార్.
ఇట్లా ఇట్లా పోదామా సరే, ఇట్లా పోదామా? ఏం పై లోపల?
ఉన్నాడా?
బాబు ఇట్లుందా దావా లేదా?
Okay sir.
Sir వచ్చినాడు రా.
ఉమ్. ఆరుడు బాగా
ఏం ఏం లేదా?
ఇద్దామా.
कितने जन है बच्चे? तीन जन पड़े। कितने जन है बच्चे? नहीं
చంద్రబాబు సార్ సాగుతాను అట్లా.
నిన్ను సైడ్ సైడ్
ఉమ్, గుడ్.
नहीं नहीं
ఉమ్, గుడ్.
అక్క ఇవే లేక
అంతే లేక ఇట్లా
మన కరెక్ట్ లాజ్ చేస్తారు లాజ్ చేస్తారు घराना मार्को देते.
ఎవరికి
ఉమ్. ఏ స్కూలు
ఫస్ట్ మారండి.
మీరు?
చేసాం సార్ రేపు.
రా, రా.
ఇప్పుడు ఏం చెప్పను, సార్ లోపలికి వచ్చేంత లోపల టైం వస్తుంది. అది విత్ ఇన్ టైం అయితే నా.
ఉండదు, ఆగు.
ఉందిలేండి అంకల్ అడిగి.
ఏం తల్లి, ఏం సమస్యలు ఉన్నాయి? అంగన్వాడీ కష్టమైతుంది.
చాలా దూరం అయిపోయింది సార్.
అది అంగన్వాడీ ఎట్లంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అది. యాక్చువల్గా మన రాయదుర్గానికి చాలా తక్కువ ఇచ్చినారు అప్పట్లో స్కీమ్ ఇచ్చినప్పుడే.
కొట్టినా
చాలా అవసరం మనకి, కానీ కొత్తగా ఇవ్వడంలే. కొత్తగా ఇస్తే తప్పకుండా చేద్దాం. స్టోర్ ఒకటి పెట్టిద్దాం మనం.
ఇట్లా ఒక పెట్టాను
అది అంగన్వాడిది కూడా కొంచెం చూడండి సార్, ఎందుకంటే గర్భిణీలు చిన్న పిల్లలు చాలా మంది ఉన్నారా చదువుకొని.
అంగన్వాడీది మన చే అదే అమ్మా ప్రాబ్లం ఉంది, మన చేతుల్లో లేదు అది. కొత్త వస్తే డెఫినెట్గా పెట్టిస్తాం. కొత్తవి ఇవ్వడంలే, దాదాపు పదహైదు సంవత్సరాలు అవుతుంది, కొత్తవి ఏవి ఇవ్వడంలే, ఇస్తే పెట్టిద్దాం.
ఓకేనా? వెళ్నా?
ఎన్నో క్లాసు?
అన్నా అన్నా అన్నా,
ఏం పేరు
इधर फिर माँ ऐसा तुम्हें आमा कितने दिन माँ?
बच्चे का है क्या? आप बुला ले, बच्चे बुला ले बाहर। आप बच्चे किसे आज बच्चे आप बात करते सारे।
हाँ माँ, हाँ
నీకా?
हाँ, सारे बात करते।
ఎన్నో క్లాస్ మా?
कितने क्लास में बोल भाई?
దస్.
ड्राइवर
గుడ్.
అంటే రికార్డెడ్గా ఉందా?
ఇంకొకటి ఇచ్చింది కదా, ఇంకొకటి సన్ను రెండు ఇచ్చినా కూడా రాదు, యాభై ఏళ్ళు ఉండాలంట. మన ప్రభుత్వంలో ఉండే వాళ్ళు తీసేసినారు.
కిరణ్ కిరణ్ కిరణ్
పెన్షన్ వస్తుందా? పెన్షన్ పెన్షన్ ఆరా?
ఆరా మहीना महीना दे रे.
చార్ హజార్.
चार हजार.
ఏం తల్లి వచ్చినాయా డబ్బులు? సంతోషమే కదా, మీ అందరు ఆశీర్వాదం ఉండాల చంద్రబాబు సార్కి మాకు.
మాట్లాడతాను మాట్లాడతాను, వీడు ఉన్నారు వీళ్ళు ఉన్నారు.
అట్లేం లేవా?
ఎవరు పోదండి రండి. కిరణ్ ఇన్ఛార్జ్
అమ్మా
अरे बच्चे पाप हाँ उधर उधर छोटा बेटी कर लेनी वो पंजाब को कहाँ तो इतनी जगह दिखा बच्चा को करना देगा ना सब तो करना बिठा लिया
సొంత జాగా ఇస్తున్నాను.
करना दिया है कहाँ तो जरूरी इतनी जगह दो बस पंजाब।
లేదు.
थोड़ा सा वो सर को बात करना।
రోడ్లు కాదు ఇప్పుడు కొన్ని పెడుతున్నామమ్మా, అన్ని ఒకసారి చేయలేము. మున్సిపాలిటీ దగ్గర డబ్బులు కొంత చేద్దాం. అదే ఇప్పుడు సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో ప్రజల దగ్గరికి వెళ్తున్నప్పుడు ప్రతి కుటుంబము ప్రభుత్వం నుంచి ఏదో రకమైన లబ్ధిని పొందుతా ఉంది. ప్రతి కుటుంబంలోనూ చంద్రబాబు నాయుడు గారి పాలన పట్ల సంతృప్తి వ్యక్తమవుతా ఉంది.
మైక్ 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 మైక్.
అదే సందర్భంలో పెన్షను ప్రతి నెల నాలుగు వేలు వస్తుంది, ఆరు వేలు వస్తుంది, మాకి పదివేలు వస్తుంది, పదిహేను వేలు వస్తుంది అని చెప్పి చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు వాళ్ళు. అంటే భారతదేశంలోనే సంక్షేమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నంబర్ వన్గా నిలిచింది అనే దాంట్లో ఎలాంటి అతిశయోక్తి లేదు. సంక్షేమానికి అసలైన చిరునామా తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీ సారథ్యంలో నడుస్తున్న ప్రభుత్వంలో సంక్షేమానికి పెద్దపీట వేసి ఈరోజు ఉచితంగా అందిస్తున్న గ్యాస్ సిలిండర్ల రాయితీ అయితేనేమి, అట్లాగే తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలుంటే అంతమందికి ఒకటో క్లాస్ నుంచి పదో తరగతి వరకు అందుతున్న పదమూడు వేల రూపాయలు అయితేనేమి, అట్లాగే వృద్ధాప్య, వితంతు, దివ్యాంగ పెన్షన్లు అయితేనేమి, ఇవన్నీ కూడా ఒక సంక్షేమ శ్రేయోరాజ్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడుస్తూ ఉంది. పేదలు, బడుగు బలహీన వర్గాలు, అట్లాగే ఎవరైతే స్వ సొంతంగా కష్టపడి పనిచేసుకోలేని పరిస్థితుల్లో ఉంటారో వాళ్ళందరికీ ప్రభుత్వం మూడు పూటలా తిని ప్రశాంతంగా బతికే అవకాశం కల్పిస్తూ ఉంది. కాబట్టి సంక్షేమంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక చరిత్రను తిరగరాసిందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.